ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఎపిసోడ్ నిన్న నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ఆనంద భూపతిరాజు అనే ఒక ఊరికి ఒక మోతుబరి ఉంటాడు. అతనికి ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు, భార్య శారద. అయితే తనకి పనిచేసే అంటే ఆనంద భూపతిరాజు కూతుర్లు ఇద్దరు కూడా, అంటే ఒకరి పేరు భద్ర, ఇంకొకరి పేరు వేదవతి. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉంటారు. వాళ్ళిద్దరిని విడదీయరాని బంధం అలా ఉంటారనమాట. అయితే ఎంత ఇష్టం అంటే వాళ్ళ తమ్ముళ్ళు వచ్చి హ్యాపీ బర్త్డే అక్క అని చెప్తారు భద్రావతి పుట్టినరోజున. నో నో ఫస్ట్ నాకు నా చెల్లి వేదవతి చెప్పిన తర్వాతే మీ విషెస్ తీసుకుంటానని చెప్పి వేదవతి దగ్గరికి వెళ్ళి తన బర్త్డే విషెస్ తీసుకుంటుంది ఆ భద్రావతి. ఆ తర్వాత వాళ్ళ తమ్ముళ్ళ విషెస్ తీసుకుంటుంది. అంటే ఫస్ట్ వేదవతి దగ్గర నుండే బర్త్డే విషెస్ ఎందుకు తీసుకుందంటే అంత ఇష్టం. అప్పుడు వేదవతి అంటది, అక్క నేనంటే నీకు ఎందుకు అక్క అంత ఇష్టం, నీకు ఎంత ఇష్టం నేను అంటే, అప్పుడు గుండెల మీద పడుకోబెట్టుకుని నా గుండె వింటున్నావా నా గుండె చప్పుడు అని అంటది. అవునక్క అంటే, నా గుండె చప్పుడు నువ్వే నా గుండె చప్పుడువే. అలాగే చందమామను చూపిస్తుంది. చందమామను చూపిస్తే చూసావా చందమామ, చందమామకు నేలంటే ఎంత ఇష్టమో అలాగే నువ్వు నాకు ఇష్టం అని అంటది భద్ర. కానీ అక్క చందమామ దూరంగా అందనంత దూరంలో ఉంది కదక్క అని అంటది. అందుకే మనకి పెళ్ళి అవుతే మన ఇద్దరం ఎక్కడైతే విడిపోతామనే నాకు భయం, అందుకనే మన ఇద్దరం కూడా ఒకే చోట పెళ్లి చేసుకుని ఉందాం సరేనా అని అని అంటదనమాట. అంటే వాళ్ళిద్దరి మధ్యన అంత ఇష్టం అనమాట చిన్నప్పుడు. అలాగే తర్వాత దీపాలు అంటే కార్తీక దీపాలు పెట్టే దగ్గర కట్ చేస్తే ఈ ఇద్దరు పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు. వాళ్ళు కార్తీక దీపం కార్తీక చెరువు దగ్గర కార్తీక దీపాలు వదులుతూ ఉంటారు. అప్పుడు భద్రావతి అంటది, అమ్ శివయ్య నేను మా చెల్లి చాలా సంతోషంగా ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి శివయ్య, అదే నా కోరిక అని చెప్పి ఒత్తులు వదులుతుంది. అరటి డొప్పల్లో ఒత్తులేసి వదులుతుంది భద్రావతి. ఆ తర్వాత వేదవతి, నాకు కూడా మా అక్క అంటే చాలా ఇష్టం, మా అక్క చెల్లెలు బంధం అలాగే ఉండాలి. అంతకు మించి వెనక్కి చూస్తాడు, వెనక్కి చూస్తే అక్కడ రామరాజు కనపడతాడు. నాకు రామరాజు అంటే చాలా ఇష్టం, ఆ రామరాజుని ప్రేమిస్తున్నాను నేను. ఆ రామరాజుతోటి నా ప్రయాణం, అతన్ని పెళ్లి చేసుకుని అతనితో ప్రయాణం ఈ దీపంలాగా సాగాలి శివయ్య అని చెప్పి ఆవిడ అరటి డొప్పలో ఒత్తులు వదులుతుంది. ఈలోపు మధ్యలో ఆరిపోబోతూ ఉంటుంది, కొండెక్కిపో కొండెక్కిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఆరిపోబోతూ ఉంటుంది. ఈలోపు అక్క నా దీపం ఆరిపోబోతూ ఉంది అని చెప్పి టెన్షన్ పడుతూ వేదవతి వాళ్ళ అక్క చెప్తే ఈలోపు అక్కడ రామరాజు ఆరిపోకుండా పట్టుకుంటాడు. ఏంట బుజ్జమ్మ నువ్వు నీ మ నీ ఈ దీపం పరిపూర్ణంగా వెలుగుతుంది, నేను చేతులు అడ్డు పెట్టాను కదా, నీ నువ్వేం కోరుకున్నావో అది సంపూర్ణం అవుతుంది బుజ్జమ్మ అని అంటాడు రామరాజు. అప్పుడు నవ్వుతూ ఉంటుంది వేదవతి. కట్ చేస్తే ఒక గుడి దగ్గర రామ్ అంటే ఆనంద భూపతిరాజు ఫ్యామిలీ అంతా కూడా గుడి మెట్ల మీద కూర్చుంటారు. కూర్చుని, అమ్మ మీ అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఇద్దరు ప్రేమని చూసి నాకు చాలా ముచ్చటేస్తుందమ్మా, మీ ఇద్దరికి ఒకలంటే ఒకరు ఇష్టం కాబట్టి ఒకే ఇంటికి మిమ్మల్ని ఇద్దరిని కోడలుగా పంపుదామని ఒక సంబంధం చూశానమ్మా అని అంటే, అవునా నాన్న నిజమే, పుట్టింట్లో మా అక్క చెల్లెళ్ళు ఎంతైతే క్లోజ్గా ఉన్నామో మా అత్తింట్లో కూడా అంతే క్లోజ్గా ఉంటాము నాన్న మీ ఇద్దరం ఒకే చోట ఉంటాం, నాకు ఇంకా సంతోషంగా ఉంది నాన్న అని అంటది. ఈలోపు వాళ్ళ తమ్ముడు అంటాడు, చూడు నాన్న పెళ్ళి అన్నప్పటికీ అక్కకి ఎంత సంతోషం వచ్చేస్తుందో అని అంటే, అప్పుడు మరి సంతోషం కదా పెళ్ళంటే ఏ ఆడపిల్లకైనా సంతోషమేరా అనేమో ఆనంద భూపతిరాజు అంటూ ఉంటాడనమాట. అప్పుడు వాళ్ళంతా వచ్చేస్తే అప్పుడు వేదవతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే ఒకే ఇంటికి కోడళ్ళని అన్నాడు కదా, ఈ వేదవతికేమో రామరాజు అంటే ఇష్టం. ఒకరోజు రామరాజు దగ్గరికి వెళ్ళి మా నాన్న ఇలా సంబంధాలు చూస్తున్నాడు, అందుకని నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానని చెప్పి రామరాజుని అంటదనమాట. అంటే రామరాజుని వేదవతి ప్రేమించింది కానీ వేదవతిని రామరాజు ప్రేమించలేదనమాట. అంటే సరే అని అంటాడు. ఈ లోపేమో గుడి దగ్గర ఒక ఇలాగా తువాల కింద టవల్ వేసుకుంటారు కదా భుజం మీద పెద్దలు, ఆ టవల్ పడిపోతే గబగబా రామరాజు ఆ భూపతి రాజు మీద భూపతి ఆనంద భూపతి రాజు గారి కండువా వేస్తాడనమాట. కండువ. అప్పుడు ఈ కండువ అలా పడేశారేంటి అయ్యా అయ్యగారు, ఈ కండువే కదా మీకు గౌరవం, ఈ గౌరవాన్ని ఇలా కింద పడేస్తే ఎలాగా అని అంటాడు రామరాజు. ఒరే నువ్వు ఉంటుండగా నా గౌరవానికి ఏ భంగం కలదు, నువ్వు ఉంటేనే నాకు గౌరవం అని అంటూ ఉంటాడనమాట. ఇక కట్ చేస్తే వీళ్ళిద్దరూ పెళ్లి చేసేసుకుంటారు, వేదవతి రామరాజు. ఆ విషయం తెలిసి గన్ను పట్టుకుని ఫ్యామిలీతో వచ్చి షూట్ చేసేద్దామని చెప్పి షూట్ చేసేస్తాడు. ఏంటి మాకు తెలియకుండా పెళ్లి చేసేసుకుంటున్నారే, ఏరా నిన్ను నా కన్న కొడుకు నా నా ఇంటి మనిషిలాగా నిన్ను పెంచానురా, నువ్వు ఒక అనాథవి, కానీ నేను నీకు అన్నం పెట్టాను, ఈ అన్నం పెట్టినోడునే వెన్నుపోటు పొడుస్తావా, నా కూతురు లేపుకుపోయి నువ్వు పెళ్లి చేసుకుంటావా, నిన్ను వదలనని చెప్పి షూట్ చేసేస్తే చేయికి తగులుతుంది. అప్పుడు నేను చంపేస్తాను చంపేస్తాను అన్నడికి ఈ లోపు వేదవతి అంటది, నాన్న ముందు అతనిది ఏ తప్పు లేదు, ఎందుకంటే నేనే పె నేనే ప్రేమించాను, అతను నన్ను ప్రేమించలేదు, నువ్వు పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానని అన్నాననే నన్ను అతను పెళ్లి చేసుకున్నాడు అని చెప్తుంది వేదవతి. అలా షాక్ అయిపోతారు మొత్తానికి. మళ్ళీ ఏంట్రా అలాగన్నంత మాత్రాన నువ్వు పెళ్లి చేసుకుంటావని మళ్ళీ చంపడానికి ట్రై చేస్తూ ఉంటాడు ఆనంద భూపతిరాజు. అప్పుడు నాన్న నువ్వు చంపాలనుకుంటే ముందు నన్ను చంపు, నేను నేను చేశాను తప్పు ఏదైనా ఉంటే ఆయన కాదు అని అంటే మా ఆయన చంపొద్దు అంటది. ఏమన్నావు మీ ఆయన అని వాళ్ళ అక్క భద్రావతి అంటది. అంటే మాకన్నా మీ ఆయనే ఎక్కువ అంటే అవును నాకు మా ఆయన ఎక్కువ అంటదనమాట. అంటే ఎందుకంటదంటే చంపేస్తారేమో అని భయంతో. అంటే నీకు మాకంటే ఎక్కువ, నీకు ఆ పనివాడే ఎక్కువైపోయాడు కదా, చెప్పాను కదా నేను నాన్న, ఈడ పనివాళ్ళు పని వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలన్నాను, కానీ నువ్వు నెత్తికెక్కించావు, ఈరోజు నీకు వెన్నుపోటు పొడిచాడు ఈ రామరాజు. సరే ఇంక ఇది మనం మనల్ని ఎప్పుడైతే వాళ్ళ ఆయన ఇంపార్టెంట్ మనం కాదన్నది ఇంకెక్కడి నుండి చచ్చిపోయినట్టు ఇంకా చచ్చిపోయినట్టు లెక్క. మనకి వేదవతి మనకి లేదు, మన కుటుంబంలో లేదు, అది చచ్చిపోయింది, ఇంక జీవిత కాలంలో నేను క్షమించను, రామరాజు పని చెప్తాను అని చెప్పేసి అక్కడ నుండి అందరూ వెళ్ళిపోతారు. ఈలోపు భూపతిరాజు వాళ్ళు వాళ్ళ ఆవిడ పాపం అలాగా బాధగా చూస్తూ ఉంటుంది కూతురు వైపు, కూతురు వేసుకున్న తాళ్ళు వైపు చూసుకుని లోపలికి వెళ్ళిపోతారు. ఈ లోపేమో భద్రకేమో సంబంధం తీసుకొస్తారు. సంబంధం చూసుకోవడానికి ఒక అబ్బాయి వస్తే ఆ అబ్బాయి అంటాడనమాట, పిల్ల నచ్చిందంటే పిల్ల బాగానే ఉంది, కానీ నేను వంట వచ్చా వార్పు వచ్చా లేదంటే పాటలు పాడు అని అన్ను, మీ చెల్లి మీ ఇంట్లో పనివాడితో వెళ్ళిపోయింది కదా, అలాగే నీకు ఏదైనా ఎఫ్ఐఆర్ ఉందో చెప్తే ఇప్పుడే చెప్పే, రేపు పొద్దున్న పెళ్ళి అయిన తర్వాత చేస్తే మా పరువు పోతుంది అని పెళ్ళి కొడుకు అంటాడు. ఇంకా స్పీడ్గా లేచిపోద్ది. ఏమంటున్నావురా లెగరా పైకి అంటది భద్రావతి. ఏంటి అని అడిగితే, ఏంట్రా నీకు రెస్పెక్ట్ లేదంటే నీ నీకు రెస్పెక్ట్ ఇచ్చేది ఆడవాళ్ళని ఎప్పుడైతే నువ్వు అలాగన్నావో నీకు రెస్పెక్టే లేదని చెప్పి కాళ్ళతోటి పెళ్లి కొడుకుని తన్నేస్తే పడిపోద్ది. ఏంటమ్మా ఏంటి అలాగ చేస్తున్నావు నువ్వు, అసలు ఆడదానివేనా, మీ నాన్న అలా పెంచాడు మిమ్మల్ని అనుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఈ విషయం తెలుసుకుని రామరాజు అంటే వేదవతి భర్త రామరాజు వెళ్ళి, భద్రమ్మ గారు చాలా మంచి ఆవిడండి, అలా వెళ్ళిపో వెళ్ళిపోకండి పెళ్లి చేసుకోండి అంటారు. ఏంటి ఆవిడ మంచిదా, తన కళ్ళల్లో ఆహారం, తన కళ్ళల్లో అహంకారం, ఒంటి నిండా పొగరే, అలాంటి దాన్ని ఎవరు చేసుకుంటారు, ఈ జన్మలో ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వదు, ఆయన పిల్లల్ని సరిగ్గా పెంచలేదు ఆనంద భూపతిరాజు అని అంటూ ఉంటాడు. ఈ లోపు ఆనంద భూ మా అయ్యగారి గురించి ఒక్క మాట అంటే కాళ్ళు చేతులు ఇరగొట్టేస్తాను, ఆయన ఎంత మంచి పేరు ప్రతిష్టలు ఉన్నవాడు తెలుసా అని చెప్తాడు. అది దూరం నుంచి ఆనంద భూపతిరాజు చూస్తూ ఉంటాడనమాట. అప్పుడు బాబు చేసుకోండి పెళ్ళని పెళ్లి కొడుకు కాళ్ళు పట్టుకుంటాడు, పెళ్లి కొడుకు తండ్రి కాళ్ళు పట్టుకుంటాడు, భద్రాన్ని పెళ్లి చేసుకోమని వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ లోపు అక్కడికి వస్తాడనమాట ఆనంద భూపతిరాజు. చెయ్యేస్తాడు మీద భుజం మీద, ఏంట్రా ఏంట్రా నువ్వు చాలా మంచివాడు, నా పరువు గురించి నువ్వు అంత తాపత్రయం పడుతున్నావు, ఏ ఎందుకురా అలా నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావు అనే కోపంతో నిన్ను కొట్టానురా, సరే నా కూతురు ఏదంటే ఇంటికి తీసుకెళ్తాడు రామరాజు. ఈ లోపు ఇంటి దగ్గర వేదవతి బట్టలు మడతెట్టుకు పెట్టుకుంటూ ఉంటుంది. వేద వేదవతి అని చెప్పి మీ ఎవరు వచ్చారో చూడంటే వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయి చేతులు పట్టుకుని హగ్ చేసుకుంటుంది అనమాట. అప్పుడు సంతోషంగా ఇంటికి వచ్చేస్తాడు ఆనంద భూపతిరాజు అనమాట. వచ్చి చెప్తా ఉంటాడు వాళ్ళ కూతురుతో, నేను రామరాజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అమ్మ, రామరాజు చాలా మంచోడు, ఇంకా నీకు పెళ్ళి అవ్వట్లేదు కాబట్టి నీకు కూడా పెళ్ళి ఇప్పుడు పెళ్ళి సంబంధం వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు మనకు రామరాజుని వేదవతిని మనలో కలిపేసుకుంటే నీకు పెళ్లి సంబంధాలు కూడా వస్తాయమ్మా అని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మ కూడా అంటదమ్మ, రామరాజు అంటే దానికి రామరాజుకున్న బాధ్యత వల్లే అది తను బాగా చూసుకుంటాడని తను ప్రేమించింది, మనం ఎక్కడైతే పెళ్ళి ఆపేస్తామేమో ఆ రామరాజుకి ఇచ్చి పెళ్లి చేయమని చెప్పి ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకుందమ్మా, అంతేగాని వేరే ఉద్దేశం ఏమీ లేదు, మనంతా కలిసి ఉందామమ్మా అంటది భద్రావతి. మీకు ఏమైనా పిచ్చా ఏంటి, మన ఇంటికి అంత ద్రోహం చేసిన వాళ్ళు మళ్ళీ ఇంట్లోకి రమ్మంటావేంటి, నేను ఇప్పుడే చెప్తున్నాను చూడు, నేను ఆ ఆ రామరాజుని చంపే వరకు నేను పెళ్లి చేసుకోను. రామరాజు చావు బాజా మోగాలి, అప్పుడు చావు టప్పు మోగిన తర్వాతే నా పెళ్లి బాజాలు మోగుతాయి, నేను ఇంకా పెళ్లి చేసుకోనని అక్కడ నుండి వెళ్ళిపోతుంది భద్రావతి. ఈలోపు భద్రావతి వాళ్ళ నాన్న ఆనందగజపతిరాజు పడుకుని బాధపడుతూ ఉంటాడు. వాళ్ళ ఆవిడతో చెప్తూ ఉంటాడు, ఏంటి ఈ భద్ర ఇంత ప కక్ష పెట్టుకుంది, రేపొద్దున్న వాళ్ళ రామరాజుని చంపేస్తానంటుంది, ఏంటి అసలు ఇద్దరు కూతురు పరిస్థితి ఇలాగ అయిపోయింది ఏంటి, ఒకవేళ రా రామరాజుని రెచ్చగొట్టి అలా ఇలా భద్ర తిడతా ఉంటే ఏదైనా పిల్లిని గదిలో పెట్టి కొడితే పులి అవుతుంది అన్నట్టు అలాగే రామరాజు కోపం వచ్చేస్తుంది, ఆడు మూర్ఖుడిగా తయారైపోయి ఈ రెండు కుటుంబాల మధ్య చాలా రెండు కుటుంబాల మధ్య పగలు ప్రతీకారాలతో ఉంటాయేమో, ఇంకా అలాంటి పగలు ప్రతీకారాలు లేకుండా నువ్వు జాగ్రత్తగా చూసుకో రెండు కుటుంబాలని అని వాళ్ళ ఆవిడకి చెప్తూ ఉంటాడనమాట శారదకి. అదేంటండి ఈ మా ఈ బాధ్యతలన్నీ నాకు అప్పు చెప్తున్నారు, అవి ఏం జరగదండి అందరం బాగానే ఉంటాము అని చెప్పి పడుకుంటుంది. ఈ లోపేమో చచ్చిపోతాడు అలా ఆయన. కట్ చేస్తే వాళ్ళ నాన్న చచ్చిపోయాడని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తుంది వేదవతి. వేదవతి వాళ్ళ ఆయన రామరాజు వస్తే ఈ లోపు భద్ర అంటది, ఒరే సేనాపతి ముందు నువ్వు తలుపులేసేవా, తలుపులేసారా, ఆ ఇంట్లోకి నాన్న చూడటానికి రాకూడదు ఆ వేదవతి అని అంటే గబగబా తలుపులు వేసేస్తాడు. వేసేసి మీరు మీ వల్ల ఈరోజు మా నాన్న చచ్చిపోయాడు, మళ్ళీ ఏ మొహం పట్టుకొని వచ్చారు మీరు, వెళ్ళిపోమని బయటికి గెంటేస్తాడు. ఈ లోపేమో కత్తిచ్చుకుని వస్తాడు. ఈ నా భార్యని అతన్ని తన తండ్రిని చూసుకొని పోతే మిమ్మల్ని అందరినీ నరికేస్తానని చెప్పి లోపలికి వెళ్ళి లోపలేమో చూస్తూ ఉం మామూలుగా ఏడుస్తూ ఉంటుంది వేదవతి వాళ్ళ నాన్న మీద పడి. ఈ లోపేమో అప్పుడు మనసులో అనుకుంటూ ఉంటాడనమాట భద్రాన్ని చూసి రామరాజు, నా నా భార్య కోసం నేను ఉగ్ర నరసింహావతారం ఎత్తుతాను, నా భార్య ఎవ్వరు నా భార్యను ఎవ్వరు బాధ పెట్టినా వాళ్ళని వదలు, వాళ్ళని వదలను, నా అయ్య మీద ఆన అని మనసులో అనుకుంటుంటాడు. ఈ లోపేమో భద్రావతి, ఒరే నిన్ను చూడు నీ అంతు తేలుస్తాను, నిన్ను కానీ నీ అంతు తేల్చకపోతే నా పేరు భద్రాయే కాదు అనేమో తన భద్రావతి మనసులో భద్ర అనుకుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్. రేపు ప్రోమోలో ఏం చూపించారంటే ఒక పేపర్ బాయ్ అంటే రామరాజు అలాగే భద్రావతి ఇంటి మధ్యలో ఒక ముగ్గు గీత వేస్తాడు. ఈ లోపేమో ఒక పేపర్ అబ్బాయి రామరాజు వాళ్ళ స్థలంలో సైకిల్ పార్క్ చేసి పేపర్ వేయడానికి వస్తాడు. వెంటనే ఏంట్రా ఆ ఆ వెధవల కోసం, ఆ వెధవలకి కా పేపర్ వేయటం కోసం నువ్వు నా స్థలంలో నీ సైకిల్ పెట్టావా, మధ్యలో మా ఇద్దరికి ముగ్గు గోడ వేశాను కదా, నీ కళ్ళు కనిపించట్లేదని సైకిల్ ఎత్తి పడేస్తాడు. అవతల భద్రావతి ఫ్యామిలీ అంతా అలా చూస్తారు. వేదవతి టెన్షన్ పడుతూ చూస్తుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.